Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me AnjanTV1News యాజమాన్యం. భారీ ఘనంగా వికసిత్ భారత సంకల్ప యాత్ర కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుంతకల్ రూరల్ జి కమ్మ కొట్టాల గ్రామంలో వికసిత్ సంకల్ప యాత్రలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వనముంది విజయలక్ష్మి, బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుర్రం సూర్యనారాయణ, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జిఎం మహేశ్వర్, బీజేపీ రాష్ట్ర కౌన్సిలర్ మెంబర్ రంగరాజు మరియు అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు పాల్గొని కేంద్ర సంక్షేమ పథకాల గురించి ప్రత్యేకంగా ప్రజలకు వివరించారు.
అందరికీ నమస్కారం. ముందుగా నా పరిచయం అండి. నా పేరు Vanagundi Vijayalakshmi, BJP state vice president, Mahila Morcha. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వికసిత్ సంకల్ప యాత్ర గురించి ఈరోజు ఈ జీ కొట్టాలకి రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎందుకు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఏమేం చేసింది, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజలకి ఏం అందిస్తా ఉంది అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ వికసిత్ సంకల్ప యాత్రని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనకి ఇందాకనే విద్యాశాఖ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దీన్ని చెప్పారు. అది కాకుండా ఇంకా అనేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి. అందులో భాగంగానే మనకి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, దీని యొక్క ముఖ్య ఉద్దేశం 2022కి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వారికి ఇల్లు అందించాలనే ఉద్దేశంతో ఈ ఆవాస్ యోజన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే బేటీ బచావో బేటీ పడావో నినాదం కింద ఒకప్పుడు ఆడపిల్లలు పుడితే బాధపడేవాళ్ళు, అంటే ముందుగానే లింగ నిర్ధారణ చేసి కడుపులోనే చంపేసేవాళ్ళు. ఆ లింగ నిర్ధారణ దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో బేటీ బచావో బేటీ పడావో అనే నినాదం కింద దాన్ని అరికట్టడం జరిగింది. దాని తర్వాత ఆడపిల్లల సంఖ్య గణనీయంగా పెరిగింది చూస్తే. దాంట్లో భాగంగానే సుకన్య సమృద్ధి యోజన. సుకన్య సమృద్ధి యోజన అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశము పుట్టిన ఆడపిల్లలు పుడితే, అంటే ముందు ఒక ఇంటికి ఒక ఆడపిల్ల పుడితేనే ఈ పథకం వర్తిస్తా ఉన్నింది. ఇప్పుడు ఇంటికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కానీ ఈ పథకాన్ని మనము చేసుకోవచ్చు, సుకన్య సమృద్ధి యోజన. ఇది మనం పోస్ట్ ఆఫీస్ లో అంటే పుట్టిన పిల్లల నుంచి 10 ఏళ్ల లోపు ఉండే ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో దాన్ని మనం పోస్ట్ ఆఫీస్ లో కానీ బ్యాంకులలో కానీ 250 రూపాయల నుంచి మనము 14 ఏండ్లు కడితే గనక మనకి 21, ఆ పాపకి 21 ఏండ్లు వచ్చిన తర్వాత మనం ఏదైతే అమౌంట్ కట్టింటామో దానికి త్రిబుల్ 3 వంతు మనకి అమౌంట్ ఇస్తారు. మనకి దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఆడపిల్లల చదువులు, ఆడపిల్ల పెండ్లి సక్రమంగా జరగాలి, తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే దీన్ని ప్రారంభించడం జరిగింది. మనకి ఆడపిల్లలకి 18 ఏళ్ళు వచ్చిన తర్వాత చదువుకి మనకి అమౌంట్ అవసరం పడితే కనుక మనకి లోన్లు ఇస్తారు. మనం ఏదైతే కట్టింటామో దానికి 50% మనకి లోన్ ఇవ్వడం జరుగుతుంది. లేదు మనము అది అలాగే వదిలేసినాం అనుకోండి, 21 ఏండ్లకి మనం కట్టిన డబ్బులు 3 వంతు మనకి వస్తుంది. అలాగే అటల్ పెన్షన్ యోజన. అటల్ పెన్షన్ యోజన అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రమే పెన్షన్ వచ్చేది. మీరు చూస్తే కనుక గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే పెన్షన్ వచ్చేది. అది కాకుండా ప్రధానమంత్రి గారు ప్రతి ఒక్కరూ కూడా ఒక ఏజ్ 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించాలనే ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే ఒక వినూత్నమైన పథకాన్ని ప్రవేశపెట్టినారు. ఇది మనము 18 ఏళ్ళ లోపు నుంచి 40 ఏళ్ళ లోపు వాళ్ళే ఇది దీనికి అర్హతలు అవుతారు. అంటే 18 ఏళ్ళ నుంచి మనము చిన్న అమౌంట్ మనం చిన్న మొత్తంలో కూడా కట్టుకుంటూ 18 ఏళ్ళు ఉందనుకోండి, వాళ్ళైతే నెలకి 42 రూపాయలే, నెలకి 42 రూపాయలే మనం బ్యాంక్లో కడుతూ పోతే మనకి ఇది మనకి 60 ఏళ్ళు దాటిన తర్వాత 1000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అలాగే మనకి 5000 పెన్షన్, మనకి పెన్షన్ పెరుగుతూ పోవాలంటే మనము నెలకి కట్టే అమౌంట్ కొంచెం పెరుగుతుంది, కొంత మొత్తంలో పెరుగుతుంది. ఉదాహరణకి మనము నెలకి 210 రూపాయలు కట్టినామంటే 60 ఏళ్ళు దాటిన తర్వాత మనకి 5000 పెన్షన్ లాగా మనం ఉన్నంత వరకు వస్తుంది. మనం ఉన్న తర్వాత మనం వెళ్ళామే అనుకోండి, మనకి ఎవరైతే నామినీ ఉంటారో వాళ్ళకి ఈ పథకాన్ని వర్తిస్తుంది, వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అలాగే మనం కట్టిన అమౌంట్ ఎక్కడ పోతుంది? మనం ఇద్దరు నామినీ వాళ్ళు కూడా పోయినారనుకోండి, తర్వాత 8,50,000 డబ్బులు వస్తాయి. మనం కట్టిన అమౌంట్ ఎక్కడికి పోదు. అలాగే ఇప్పుడు ఉజ్వల యోజన పథకం కింద చెప్తున్నారు. ఉజ్వల యోజన పథకం కింద ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ ఫ్రీ కనెక్షన్ అండి. ఇది చాలా వరకు చాలా ఉపయోగము. ఇక్కడ ఈ గ్రామస్తులు ఎవరైనా ఇంకా కనెక్షన్ తీసుకోలేదు, మనం తిరిగితే కూడా ఇవ్వలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చే వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మీకు ఈ రోజు ఇక్కడ ఉంటే.